Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడైనటువంటి యేసయ్య మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరిట ప్రైజ్ the lord. దేవునిని ఎరిగినటువంటి మనము దేవునికి సాక్ష్యం చెప్పేటువంటి వారిగా, దేవునికి సాక్ష్య జీవితముగా ఆయన పేరుని ప్రజల మధ్యలో ఘనపరచాల్సి ఉంటుంది. ఏదో లేని దానిని చెప్పమని కాదు, మీకు ఎదురైనటువంటిది, మీరు చూసింది, మీరు విన్నది, మీ జీవితాల్లో దేవుని గొప్ప కార్యాన్ని ప్రజలకు చెప్పాల్సి ఉంటుంది, సాక్ష్యం ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మనకేం జరగలేదు కదా, మనం ఏం చెప్తాం అనేటువంటి వాళ్ళు ఉంటారేమో. ఈ మాట, ఈ వాక్యాన్ని, ఈరోజు వాక్యాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోండి. అటువంటి వారి జీవితంలో ఆ పరిస్థితి లేకుండా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఏమీ లేని దగ్గర ఏం చెప్పాలి అయ్యగారు అంటే, ఏం చెప్పాలన్నా అంటే చెప్పగాకు, ఏమీ లేకపోతే చెప్పగాకు. ఏదో ఒక దేవుని కార్యం జరిగేటట్లు దేవుడు చేసి ఆ తర్వాత చెప్పమంటాడు, అప్పుడు చెప్పండి. ఇకపోతే ఈరోజు వాక్యాన్ని చూద్దాం. మన ముఖం మన అద్దంలో చూసుకుంటే నేనేంది, నా బ్రతుకేంది, ఎక్కడ ఉండాల్సినటువంటి పేడతట్ట ఎక్కడున్నటువంటి గొప్ప ఆశీర్వాదం, అంతటి స్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వాదంలోపు, ఆశీర్వాదం వైపు ఆశీర్వాదం కలిగేటట్లుగా వారిని దీవిస్తాడు. ఇద్దరు జీవితాలను చూద్దాం. ఒకరు పాత నిబంధన, మరొకరు క్రొత్త నిబంధనలో నుంచి. సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 17వ వచనం. సమూయేలు గ్రంథం 15:17 వచనం. అందుకు సమూయేలు, నీ దృష్టికి నీవు అల్పుడవుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలీయుల గోత్రములకు శిరస్సు అయితివి, యెహోవా నిన్ను ఇశ్రాయేలీయుల మీద రాజుగా అభిషేకించెను.
గుర్తుపెట్టుకో, నీ ముఖాన్ని నువ్వు చూసుకుంటే అద్దంలో అల్పుడవుగా. అంటే మన స్థితి గురించి చెప్పుకుంటే నలుగురికి చెప్పుకోలేనటువంటి స్థితి, అల్పమైనటువంటి స్థితి, అల్పుడుగా అంటే చెప్పుకున్నా కానీ నవ్వేంత స్థితి. ఆ స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఇశ్రాయేలీయులకు ఒక జనాంగానికి, ఒక జాతికి శిరస్సుగా నిలబెడతా ఉన్నాడు. శిరస్సుగా నిలబెడతా ఉన్నాడు. అంటే వాళ్ళు వాళ్ళ జీవితం, ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలందరికీ ఈ అల్పుడు శిరస్సు అయ్యుండి, నేత్రాలు అయ్యుండి వారి దేహాన్ని నడిపిస్తా ఉన్నాడు. అంటే ఇశ్రాయేలీయులైనటువంటి దేవుని ప్రజలను నడిపించేటువంటి నాయకుడుగా ఈ అల్పుడు ఉంటా ఉన్నాడు. మనతో పాటు ఉన్నది మనల్ని నడిపించేది మన జీవితాల్లో దేవుడు ఏం లేదు చెప్పనీకి, ఏం లేదు అని చెప్పినని చేతులు మూసుకొని కూర్చుంటే అట్లే కూర్చోండి. లేనిది చెప్పొద్దు కానీ ఉన్నదాన్నే చెప్పండి. ఆ ఉన్నది చేయగలిగినటువంటి దేవుడు మనం అనుసరించే మన యేసు ప్రభు. మనం అనుసరించేటువంటి మన యేసు ప్రభు ఏం చేస్తాడంటే మనుషులకు సాక్ష్యం ఇచ్చేటట్లుగా ఆయన చేతి యొక్క బలాన్ని చూపిస్తాడు. అల్పుడంట. ఆ మనిషి ముఖాన్ని ఆ మనిషి అద్దంలో చూసుకుంటే నలుగురు ముందు చెప్పుకున్నా సరే నవ్వుకునేటువంటి పరిస్థితి. ఈ సౌలు అంటా ఉంటాడు, మేము పేరు ప్రఖ్యాతులు లేనటువంటి వాళ్ళం కదా, అంత పేరు కూడా మా కుటుంబానికి, మా తాత ముత్తాతలకి లేదు, అంత పేరు లేదు. ఈ పదవికి యోగ్యులం కూడా కాము, మరి నేనేంది ఇట్లాగా అని సమూయేలుతో అంటే, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, నువ్వు అల్పుడు అయి ఉంటే పేరు ప్రఖ్యాతులు లేనటువంటి మీ వంశాన్ని, మీ కుటుంబాన్ని నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు. అంతేకా ఇక్కడ 10 మంది కూర్చొని వీడికి పదవి అలా వద్దా, ఆ ఓట్లేయండి, ఆ ఓట్లేయండి, నీకేం కావాలరా, నీకేం కావాలి, నీకు సాయంత్రానికి ఇంటికి వస్తుంది చెప్పు అని కోటే. నేను ఎవరు చెప్తున్నా వాడిని కోటేసి సప్పుడు చేయకుండా ఇంటికి పో, నువ్వు ఇంటికి పోయే లోపు నువ్వు కోరుకున్నది నీకు వస్తుంది. ఇట్లా కాదు, దేవుడు నిర్ణయించిండు.
అల్పుడుగా ఉన్నటువంటి మనుషుణ్ణి రాజు అని దేవుడు నిర్ణయించాడు. ఇంకా నేను ఈ స్థితిలో ఉన్న నా పరిస్థితి ఇది కాదు, నేను రాజుగా ఉంటాను ఏంటంటే, మీరు ఏం మాట్లాడుతున్నారు? పొద్దున్న లెగిస్తే ప్రముఖుల మధ్యలో తిరిగే మీరు ఒక అల్పుడి ఇంటికి వచ్చి ఈ మాట చెప్తా ఉన్నారు ఏంటంటే, మీరు ఒకసారి నిద్రమత్తులో ఉన్నారేమో ఆలోచన చేయండి అంటే, లేదు లేదు నీవేనంటయ్యా, నీవన్నా నేను చెప్తే వింటా ఉన్నావు, నాకు దేవుడు కొన్ని రోజుల కిందటే చెప్పిండు, దేవుడు నాకు కొన్ని రోజుల కిందటే చెప్పిండు నీవని. ఆ మనుషుని పరిస్థితి ఎలాగుంటుందో ఆలోచించండి. దేవుని యొక్క శక్తి అపారమైనటువంటి ఆయన యొక్క బలము అల్పులైనటువంటి వారి మధ్యలో ఆయన యొక్క సామర్థ్యాన్ని తెలియజేస్తా ఉంది. ఒక జనాంగానికి ఏ యోగ్యత లేనటువంటి ఒక కుటుంబము అధిపతిగా ఉండబోతా ఉంది. ఎంతటి దేవుని యొక్క పరాక్రమము ఆ మనుషుని మీద, ఆ కుటుంబం మీద చూపించుంటాడు దేవుడు. వారిని ఎన్నుకోవాలంటే దేవుడికి కావాల్సింది ఏంటంటే, వాళ్ళకి పేరుందా లేదా, వాళ్ళు సొసైటీలో, సంఘంలో, ప్రజల మధ్యలో మంచోళ్ళ కాదా, వాళ్ళు ఒక స్థితిలో ఉండేవాళ్ళేనా, స్థితిమంతులు అంటారు కదా, అట్లాంటి వాళ్ళేనా అని ఏమి చూడ దేవుడు. ఆయనకు కావాల్సింది ఏంటంటే ఆయన ఉద్దేశము ఏదైతే ఉందో ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చగలిగిన వాళ్ళు. వాళ్ళు ఎక్కడి నుంచి పుడతారంటే ఈ అల్పుల్లో నుంచే వస్తారు. ఆమేన్. బాగా ఉన్నవానికి, బాగా సంపాదించుకున్నటువంటి మనిషికి దేవుని ఉద్దేశాన్ని చెప్పి చేయమని చేస్తాడా? అసలు నాకు ఆ మాట వినే సమయమే లేదు అని చెప్తాడు. దేవుడు ఏం చేస్తాడంటే మిగుల అల్పులు అంటే జీవితం మీద ఏ విధమైనటువంటి హోపు లేనటువంటి వాళ్ళని ఎన్నుకుంటాడు. ఎందుకంటే దేవుని యొక్క సామర్థ్యము బయటికి రావటం కొరకు. మరి తెలియాలి కదా, ఈడు ఎంత తోడు కదా, ఈడు ఈ స్థితికి రావటానికి ఏం కారణం అయి ఉంటుంది, ఏం కారణం అయి ఉంటుందని ఒకసారి తరచి చూస్తే ఈ మనిషి జీవితంలో దేవుని శక్తి ఉన్నది, ఇక అంతకుమించి మరొకటి లేదు. అందుకే దేవుడు ఈ రోజున కొత్త నిబంధనలో నుంచి ఒక మనుషుణ్ణి సాక్షిగా నిలబెట్టి మనకు చెప్తా ఉన్నాడు. మీరు కూడా సాక్ష్యం పలకాల. దేవుని శక్తి కలిగిన కార్యము జరిగిన తర్వాతనే సాక్ష్యం పలకాల. చూద్దాం ఒకసారి. యోహాను సువార్త 9వ అధ్యాయము 33వ వచనం. ఈరోజు దేవుని వాగ్దానము, మన వాక్య ధ్యానము యోహాను సువార్త 9:33. ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాని ఎడల ఏమీయూ చేయనేరడని వారితో చెప్పెను. అక్కడ జరిగినటువంటి గొప్ప కార్యం ఏంటంటే, పుట్టు గురుడ్డివాడైనటువంటి ఒక మనుషునికి చూపు వచ్చింది. ఎంతమంది ఎంత సహాయం చేసినా బతకలేనటువంటి ఒక మనుషుడు దేవుని చేత నడిపించబడతా గొప్ప స్థితిలోకి పోతా ఉంటే ఆ సహాయం చేసినటువంటి వాళ్ళందరూ కూడా విస్మయం చెందుతారు. అదే పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది ఈ గురుడ్డివాని జీవితంలో. పుట్టు గుడ్డివాడు అంటే పుట్టుకతోటే గుడ్డివాడు. ఈ గుడ్డివానికి చూపు వచ్చింది. ఈ గుడ్డివానికి చూపు వచ్చింది. చూపు పొందుకున్న తర్వాత ఏమని చెప్తా ఉన్నాడంటే, అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్దోళ్ళు ఉంటారు కదా, చిన్నోళ్ళే, పెద్దోళ్ళు కూడా కాదు, వీళ్ళందరూ వచ్చి ఆ మనిషి ముందు నిలబడితే ఆ పుట్టు గుడ్డివాడైనటువంటి ఆ మనుషుడు సాక్ష్యం చెప్పగలుగుతా ఉన్నాడు. ఒకానొకప్పుడేమో సౌలు జీవితంలో కనపడినటువంటి ఇదే శక్తి, ఇదే బలము, ఇదే ప్రభావము, ఇదే దేవుని యొక్క కనికరము. అట్టడుగు స్థితిలో ఉన్నటువంటి అల్పుల మీద దేవుడు చూపించేటువంటి కృప ఈ మనుషుని మీద ఈ కొత్త నిబంధన గ్రంథంలో కనబడతా ఉంది. ఏం చెప్తా ఉన్నాడంటే, దేవుని యొద్ద నుంచి రాకపోయి ఉంటే, ఈయన దేవుని యొద్ద నుంచి రాకపోయి ఉంటే నేను చూపు పొందుకునేటువంటి వాడినైతే కాదు. ఎందుకంటే సర్వ ప్రయత్నాలు, ఒక మనుషుడు ఏ ఏ ప్రయత్నాలు అయితే చేయాలో అన్ని ప్రయత్నాలు ఆ మనుషుని తల్లిదండ్రులతో పాటు ఈ మనుషుడు కూడా చేసి, ఇంకైనా ఆడ ఈ మాట చెప్పుకోవటం కూడా వ్యర్థం. ఎందుకంటే పుట్టుకతోనే గుడ్డివాడైనటువంటి మనిషికి ఏ రీతిగా చూపు తీసుకొస్తాం, తీసుకురాలేం కదా. అటువంటి మనుషుడు సాక్ష్యం చెప్తా ఉన్నాడు. మీరు అందరూ అనుకుంటా ఉన్నారు, ఒకడేమో ఈ యేసు ప్రభు మన మధ్యలోనే ఉన్నాడు, దేవుని మనుషుడు కాదు, దేవుని పేరుకి ఈయనకి సంబంధం లేదు అని ఒకడు. ఇంకొకడు వాళ్ళలో నుంచి బయటకు వచ్చి లేదు లేదు, ఈయన దేవుని యొద్ద నుంచి వస్తేనే ఈ రకమైన పనులు చేస్తాడు అని ఆడ గొడవ తన్నుకుంటా ఉంటారు, ఈ దేవుని మేలు పొందుకున్నటువంటి పుట్టు గుడ్డివాడు, చెప్తున్న మాట. మీరు ఎట్లయినా అనుకోండి, కానీ నా మాట ఏంటంటే ఆయన దేవుని దగ్గర నుంచి వచ్చి ఉంటేనే ఇది చేస్తాడు, లేకపోతే చేయడు. ఒకవేళ రాకపోయి ఉంటే, దేవుని యొద్ద నుంచి యేసు ప్రభు రాకపోయి ఉంటే, మన మధ్యలో ఉన్న మనుషుడైతే ఈ రోజు దాకా నాకు ఇట్లాగా చూపు తెప్పించినటువంటి వాడు అనేటోడు ఒక్కడు లేడు. కాబట్టి మన మధ్యలో ఉన్నటువంటి మనుషుడు ఈ క్రీస్తు మన మధ్యలో ఉన్న మనుషుడైతే కాదు, ఆయన దేవుని యొద్ద నుంచి వచ్చి మన మధ్యలో ఉన్నాడు. దానికి నేనే సాక్ష్యం, నేనే చెప్తా ఉన్నా, ఆయన దేవుని యొద్ద నుంచి వచ్చినోడే అని చెప్తా ఉన్నాడు. మేలును పొందుకొని దేవుని పేరు మీద నిలబడుతా ఉన్నాడు. మనము కూడా సమయం వచ్చినప్పుడు సాక్ష్యం చెప్పే వారంగా ఉండాలి. సౌలు జీవితంలో చూశారే, ఈ పుట్టు గుడ్డివాడు ఉన్నాడు కదా, ఈ మనిషి జీవితంలో చూశారే, ఆ ఆకాశాన్ని కలుగజేసిన దేవుడు వీళ్ళ జీవితాల్లో ఆయన శక్తిని కనపరుస్తా ఉన్నాడు. మనకి కూడా ఆ శక్తి యొక్క కార్యాలు ఎదురుపడతాయి. ఆయన దేవుడు కనుకనే ఎదురుపడతాయి. ఆ ఎదురుపడినటువంటి సాక్ష్యాలని అనుభవించి పొందుకొని ఆ సాక్ష్యాలలోనే దేవుణ్ణి వెంబడిస్తా మిగిలినటువంటి వాళ్ళందరికీ పుట్టు గుడ్డివాడు ఎట్లా చెప్తా ఉన్నాడో అట్లాగే చెప్పే స్థితికి వెళ్ళాలి. మనం పొందుకున్నటువంటి దాని గురించే చెప్పాలి, మనకు తెలియని దాని గురించి ఎందుకు? మనం పొందుకున్నది ఏదైతే ఉందో దాని గురించే చెప్పాలి. దాని గురించి చెప్తే సాక్ష్యంగా ఉందాం. అలాగే ప్రార్థించుకుందాం. కృప కనికరములు కలిగిన పరలోక తండ్రి, మీ దయగలిగిన పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా నీవు దేవుడవయ్యుండి ఆకాశమందున్నటువంటి మీ మహా గొప్ప శక్తి చేత అల్పుడైనటువంటి సౌలునకు, పుట్టు గురుడివాడైనటువంటి ఒక మనుషునికి మీ ప్రభావమును, మీ గొప్ప శక్తిని కనపరిచి వారి జీవితాలలో వారి యొక్క ఊహకు అందనటువంటి గొప్ప కార్యమును జరిగించిన మహాదేవుడవు నీవు. నీ మహాశక్తిని ఆశ్రయించినటువంటి ఈ షిలోహు పరిచర్యని పరలోకపు తండ్రి నీ మహా గొప్ప శక్తి చేత నింపి దినదినము కూడా నీ శక్తి చేత అభిషేకించి గొప్ప కార్యాలను ఈ పరిచర్యలో జరిగించుచు ఈ పరిచర్యని మీకు సాక్ష్యముగా మార్చమని అనేకుల ముందు నీకు మహిమ కలుగునట్లుగా నీ ప్రభావమును తండ్రి అనేకులకు వెదజల్లుటకు బలమును, యథార్థతను, శౌర్యమును, జ్ఞానమును, మీ పరలోకపు ఆత్మని ఈ పరిచర్య మీద సమృద్ధిగా కుమ్మరింపచేసి మీ చేతి నీడల వర్ధిల్ల చేసి మీకు మహిమకరముగా ఈ పరిచర్యని మార్చమని మరొక మారు తండ్రి ఈ పరిచర్యను అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరిని దర్శించి వారి జీవితాలలో ఈ గొప్ప కార్యాలను జరిగించమని, మీ మహా గొప్ప శక్తి చేత నీ బిడ్డలకు తండ్రి గొప్ప కార్యాలను కనపరచమని, వారి జీవితాలు నీ మేలు పొందుకొని సాక్ష్యముగా ఉండుటకు కృప చూపమని ఈ ప్రార్థన మనవులను మీ పాదముల యొద్ద చేర్చి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క సహవాసము మనకు నిత్యము తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్.